సానుభూతి రాజకీయాలకు కాలం చెల్లిందని, ప్రజలు అభివృద్ధిని కాంక్షిస్తున్నారని కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ పేర్కొన్నారు. బీజేపీ అభ్యర్థికి మద్దతుగా ఆ పార్టీ నేతలతో కలిసి జూబ్లీహిల్స్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ మాట్లాడుతూ సానుభూతిని అధిగమించి జూబ్లీహిల్స్ ప్రజలు అభివృద్ధికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సహకరిస్తోందని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్కు బీజేపీనే ప్రత్యామ్నాయమని అన్నారు. వరుస రోడ్డు ప్రమాదాల నేపథ్యంలో రవాణా శాఖ అప్రమత్తమైంది. రోడ్డు ప్రమాదాలపై విస్తృతంగా అవగాహన ర్యాలీలు నిర్వహించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీఏ అధికారులకు సూచించారు. యూనిసెఫ్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో రోడ్డు భద్రతపై తీసుకోవాల్సిన చర్యలు, అవగాహన కల్పించాల్సిన అంశాలపై ఆర్టీఏ సభ్యులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ వచ్చే నెలలో నిర్వహించబోయే రోడ్డు భద్రతా మాసంలో భాగంగా ప్రజలకు రోడ్ సేఫ్టీపై అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు. రోడ్డు భద్రతపై పాఠశాలలు, కళాశాలల్లో వ్యాసరచన పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేయాలని అన్నారు. రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఉచిత చికిత్స పథకంపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలని పేర్కొన్నారు.